మీరు లోకంనకు వెలుగై ఉన్నారు. స్వాగతం. ఇది Faithline Media Works ప్రపంచ క్రైస్తవ సంఘానికి సంబంధించిన తాజా వార్తలు, విశ్వాసగాథలు, ధైర్యమైన సాక్ష్యాలు మీ ముందుకు తెస్తున్నాం. ప్రపంచ క్రైస్తవ వార్తల్లో ముఖ్యాంశాలు. హింసించబడిన క్రైస్తవుల కోసం రెడ్ నవంబర్ సంఘీభావ కార్యక్రమాలు. ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్లో చర్చ్ ఎరుపు రంగులో వెలిశాయి. ఆంగ్లికన్ చర్చ్ బానిసత్వంపై నాటకం. భౌగోళిక రాజకీయాల్లో క్రైస్తవ దౌత్యం. Paula White Cain Africa mission tour twenty twenty five. England చర్చిలో కొత్త safeguarding lead bishop Robert Springett నియామకం. నైజీరియాలో క్రైస్తవ యువకుడు టోబియాస్ కు courage to be a Christian అవార్డుతో గౌరవించబడ్డాడు. కడునా మరియు బోర్నో ప్రాంతాల్లో క్రైస్తవులపై హింస, ఏడుగురు మృతి మరియు చర్చ్ దగ్ధం. ఏఎస్సిఏపి ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్రైస్తవ సంగీత అవార్డుల ప్రకటన. ముంబైలో క్రైస్తవుల నిరసన, మత మార్పిడి బిల్లు రద్దు చేయండి అని డిమాండ్. సిబిసిఐ స్పందన, మేము భారతీయులము కానీ హిందువులం కాదు అని ప్రకటన. మొట్టమొదటి న్యూస్ లోకి వెళ్తే, హింసించబడిన క్రైస్తవులకు ప్రపంచ సంఘీభావం లభించింది. Red November twenty twenty five తేదీ నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, స్థలం ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్ లో ప్రపంచ వ్యాప్తంగా హింసకు ఎదుర్కొంటున్న క్రైస్తవుల కోసం సంఘీభావం రెడ్ నవంబర్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని Aid to the Church in Need Asian అంతర్జాతీయ క్రైస్తవ సహాయక సంస్థ ప్రారంభించింది. ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్ లో ముప్పై డయోసిస్ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ రికార్డ్ సృష్టించాయి. డయోసిస్ అంటే బిషప్ నాయకత్వంలో ఉండే చర్చ్ పరిధి లేదా ప్రాంతం, దానిని చర్చ్ జిల్లా అని కూడా అంటారు. కెథడ్రల్ చర్చ్లు మరియు ప్రజా భవనాలు ఎరుపు రంగులో వెలిగించబడుతున్నాయి. ఇది క్రైస్తవుల త్యాగానికి ప్రతీక. ప్రత్యేక ప్రార్థనా సేవలు, మాసులు మరియు దీప ప్రదర్శనలు హింసించబడిన విశ్వాసుల స్మరణార్థం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రపంచానికి మత స్వేచ్ఛ యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేయడం, క్రైస్తవులపై జరిగే హింస, వివక్ష మరియు నిర్బంధాలపై ప్రజా అవగాహన పెంపొందించడం. యువత, చర్చ్ నాయకులు మరియు మత సంస్థలు కలిసి ఈ ఆధ్యాత్మిక సంఘీభావంలో పాల్గొంటున్నారు. రెడ్ నవంబర్ ద్వారా ప్రార్థన, వాదన మరియు సామాజిక మద్దతు అనే మూడు మార్గాల్లో విశ్వాసాలు కలుస్తున్నారు. ఈ నెలంతా ప్రపంచవ్యాప్తంగా దేవుని విశ్వాసం నిలబెట్టుకునే ధైర్యం కలిగిన క్రైస్తవుల కోసం ప్రార్థనలు కొనసాగుతాయి. మనము ఈ నవంబర్లో హింసించబడిన సోదర సోదరీమణుల కోసం ప్రార్థన చేద్దాం. ఆంగ్లికన్ చర్చ్ బానిసత్వాన్ని వెలికితీసే మహిళా ప్రదర్శన. ఆంగ్లికన్ చర్చ్ స్లేవరీ నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, స్థలం Grenada, Caribbean Island Nations. Incidents in the life of Anglican slave అనే ఏకపాత్రాభినయం గ్రెనాడాలో నవంబర్ పన్నెండున ప్రదర్శించబడింది. ఈ నాటకాన్ని రచించి ప్రదర్శించినది డెసిరీ బాప్టిస్ట్. ఆమె చారిత్రక వాస్తవాల ఆధారంగా ఈ నాటకం రూపొందించారు. కథ పదిహేడు వందల ఇరవై మూడో సంవత్సరంలో చెందిన ఒక వర్జినియన్ బానిస రాసిన లేఖ ఆధారంగా ఉంటుంది. ఆ లేఖను అతను కాంటెంపరరీ ఆర్చ్ బిషప్ మరియు మొదటి కింగ్ జార్జ్ కు పంపించాడు. చర్చ్ బానిసత్వంలో పాల్గొన్నదని తెలియజేస్తూ ఆ లేఖలో ఆంగ్లికన్ చర్చ్ చాటెల్ బానిసత్వాన్ని చేసిన సహకారం స్పష్టంగా బహిర్గతం చేయబడింది. ఈ నాటకం ద్వారా చర్చ్ తన చారిత్రక పాపం, బానిసత్వంపై ప్రతిబింబించే వేదికగా నిలుస్తుంది. ఈ ప్రదర్శన క్షమ మరియు జ్ఞాపకార్థం కోసం చర్చ్ తీసుకుంటున్న కొత్త దిశను సూచిస్తుంది. ప్రేక్షకులు ఈ ప్రదర్శనను సామాజిక న్యాయం మరియు చరిత్ర పునరాలోచనకు పిలుపుగా భావిస్తున్నారు. ఇది చర్చ్ చరిత్రలో కఠిన సత్యాలను బయటపెడుతూ సాంస్కృతిక అవగాహనకు కొత్త మార్గం చూపుతుంది. బానిసత్వంపై ఈ నాటకం ప్రపంచ క్రైస్తవ సమాజంలో న్యాయం, ఐక్యత మరియు పునరుద్ధరణ కోసం ఒక ప్రతీకగా నిలుస్తుంది. చరిత్రను ఎదుర్కొని సత్యాన్ని వెలిగించే ధైర్యం ఇది క్రైస్తవ విశ్వాసం యొక్క గుండె చప్పుడు. భౌగోళిక రాజకీయ స్థలంలో క్రైస్తవ శాంతి కోసం విశ్వాసం. Paula White Cain Africa mission tour twenty twenty five November పన్నెండున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం Gabon, Rwanda, Democratic Republic of Congo U S అధ్యక్షుడి ఆధ్యాత్మిక సలహాదారి పౌలా వైట్ కెయిన్ ఆఫ్రికా పర్యటనను ప్రారంభించారు. ఆమె గాబాన్, రువాండా, డిఆర్ కాంగో మరియు ఉగాండా దేశాలను సందర్శిస్తూ ప్రార్థనా సభలు, మిషన్ ప్రోత్సాహ సమావేశాలు మరియు ఆత్మీయ సదస్సులను నిర్వహిస్తున్నారు. ఈ పర్యటన యుఎస్ ప్రభుత్వ దౌత్య మరియు ఆర్థిక వ్యూహాల భాగంగా కూడా ఉందని రాజకీయ వర్గాలు సూచిస్తున్నాయి. ఇది మత నాయకులు అంతర్జాతీయ సంబంధాలు మరియు ప్రపంచ రాజకీయ రంగాల్లో ఎలా చురుకుగా ఉన్నారో స్పష్టంగా చూపిస్తుంది. పౌలా వైట్ ఈ పర్యటనలో చర్చ్ మరియు ప్రభుత్వ మిషన్ల మధ్య సమన్వయం గురించి మాట్లాడనున్నారు. ఆమె సందేశం ప్రార్థన మరియు విధానం కలిసి పనిచేసినప్పుడు దేశాలు మారుతాయి అనే అంశంపై కేంద్రీకృతమై ఉంది. ఈ పర్యటనలో స్థానిక చర్చిలు, పాస్టర్లు మరియు ప్రభుత్వ ప్రతినిధులు కూడా పాల్గొంటున్నారు. ఇది క్రైస్తవుల యొక్క విశ్వాసం ప్రపంచ స్థాయి సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ నిర్ణయాలపై ఉన్న ప్రభావాన్ని ప్రతిబింబిస్తుంది. అమెరికా మరియు ఆఫ్రికా మధ్య మత సంబంధాలు మరియు మానవతా సహకారం బలపడే అవకాశం ఉంది. ఈ ఘటన మళ్లీ గుర్తు చేస్తుంది, దౌత్యం కేవలం రాజకీయమే కాదు, అది విశ్వాసం ద్వారా మనుషుల గుండెలను కలుపుతుంది. ప్రార్థిద్దాం, దేవుడు ఈ పర్యటన ద్వారా ఆఫ్రికా దేశాలకు ఆశ, శాంతి మరియు ఆధ్యాత్మిక పునరుద్ధరణను ఇవ్వాలని. ఇంగ్లాండ్ చర్చిలో కొత్త safeguarding lead bishop Robert Springett నియామకం. నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు స్థలం లండన్, ఇంగ్లాండ్లో. ఇంగ్లాండ్ చర్చ్ ప్రకటన ప్రకారం ప్రస్తుతం గ్లౌసెస్టర్ డయోసెస్లో టేవ్స్బరీ బిషప్గా ఉన్న బిషప్ రాబర్ట్ స్ప్రింగెట్ రెండు వేల ఇరవై ఆరు మార్చిలో సేఫ్ గార్డింగ్ లీడ్ బిషప్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆయన ప్రస్తుత లీడ్ బిషప్ జోవాన్ గ్రేన్ఫెల్ పదవీకాలం ముగిసిన తర్వాత ఈ బాధ్యతలు చేపడతారు. రాబర్ట్ స్ప్రింగెట్ ఇప్పటికే డిప్యూటీ లీడ్ బిషప్గా పనిచేస్తూ చర్చ్ సేఫ్ గార్డింగ్ వ్యూహం రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. లీడ్ బిషప్గా ఆయన డయోసెస్ బిషప్లు మరియు జాతీయ సేఫ్ గార్డింగ్ బృందంతో కలిసి చర్చ్ రక్షణ విధానాలకు మార్గనిర్దేశం చేయనున్నారు. ఆయన థియాలజీ సేఫ్ గార్డింగ్ గ్రూప్కు అధ్యక్షత వహించడమే కాకుండా మాకిన్ రివ్యూ అమలుకు సంబంధించిన టాస్క్ అండ్ ఫినిష్ గ్రూప్కు కూడా నడిపిస్తారు. ఆయన మాటల్లో సేఫ్ గార్డింగ్ అనేది భారం కాదు, ఇది ఇతరులకు సేవ చేయడానికి దేవుడు ఇచ్చిన సంతోషకరమైన అవకాశం. ఆయనకు ముప్పై సంవత్సరాల పరిచర్య అనుభవం ఉంది. రెండు వేల పదహారు నుండి టెక్స్బరీ బిషప్గా సేవలందిస్తున్నారు. ఈ నియమం ద్వారా ఇంగ్లాండ్ చర్చ్ తన రక్షణ సంస్కృతి మరియు నైతిక బాధ్యతలను బలోపేతం చేయాలనే సంకల్పాన్ని వ్యక్తం చేసింది. ఇటీవల చర్చ్ దుర్వినియోగం, ప్రమాదం మరియు జవాబుదారీతనం అంశాలపై ఎదుర్కొంటున్న ప్రజా విమర్శల నేపథ్యంలో ఈ నియామకం నాయకత్వ స్థాయిలో నూతన దిశగా భావించబడుతుంది. ఈ నిర్ణయం ద్వారా స్థానిక చర్చిలు మరియు డయోసెస్ శిక్షణ, పర్యవేక్షణ మరియు సాంస్కృతిక మార్పులపై మరింత దృష్టి పెట్టనున్నాయి. ప్రార్థిద్దాం, చర్చ్ మరింత సురక్షితమైన, న్యాయపూర్వకమైన మరియు ప్రేమతో నిండిన ఆధ్యాత్మిక వేదికగా నిలవాలని. టోబియస్ యహాయా క్రైస్తవుడిగా ఉండడానికి ధైర్యం అవార్డు గ్రహీత. Asian Courage to be Christian Award twenty twenty five November పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. స్థలం లండన్. నైజీరియాలోని సొకోటో డయాస్ చెందిన ఇరవై ఆరేళ్ల టోబియస్ యహాయా తీవ్రవాది దాడి నుంచి ప్రాణాలతో బయటపడి Aid to the Church in Need Asian సంస్థ అందించే క్రైస్తవుడిగా ఉండడానికి ధైర్యం అనే అవార్డును అందుకోనున్నారు. ఒక రాత్రి తీవ్రవాదులు అతని ఇంట్లోకి చొరబడి నిద్రిస్తున్నప్పుడు ఛాతీపై కత్తిపోటు చేశారు. వైద్యులు చెబుతున్నారు, ఆ బ్లేడ్లు తన గుండెకు అంగుళం దూరంలో ఆగడం వల్ల అతను బ్రతికాడు. ఇది టోబియాస్ పై జరిగిన మూడవ దాడి అయినప్పటికీ ఆయన మూడు నెలల్లోనే తేరుకొని కాటెచిస్ట్గా తిరిగి సేవలో చేరి తన దృఢ విశ్వాసం చూపించారు. ఈ అవార్డు నవంబర్ పంతొమ్మిదిన లండన్లోని సౌత్ వార్క్ సెయింట్ జార్జ్ కెథడ్రల్లో జరిగే రెడ్ వెడ్నెస్డే మాస్ సందర్భంగా ప్రదానం చేయబడుతుంది. టోబియస్ ఈ అవార్డును తన కుటుంబానికి, దేవుని శాశ్వత ఉనికికి మరియు హింసను ఎదుర్కొంటున్న ప్రపంచ క్రైస్తవులందరికీ అంకితం చేశారు. ఏసియన్ సంస్థ ప్రకారం ఈ అవార్డు హింసను ఎదుర్కొంటున్న విశ్వాసం నిలబెట్టిన క్రైస్తవుల ధైర్యాన్ని గుర్తించడానికి ఇచ్చేది. నైజీరియాలోని క్రైస్తవ సమాజాలు తీవ్రవాదం, మతపరమైన హింస మరియు అపహరణలతో నిరంతరం భయాందోళనలో జీవిస్తున్నాయి. ఈ కథ ఆ వాస్తవాన్ని ప్రతిబింబిస్తుంది. టోబియస్ దాడి తర్వాత కూడా పరిచర్యలోకి తిరిగి రావడం ఆయన స్థితిస్థాపకత, ధైర్యం మరియు సేవా త్యాగంకు సంకేతం. ఈ అవార్డు ద్వారా నైజీరియాలో హింసను ఎదుర్కొంటున్న విశ్వాసుల పరిస్థితికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తుంది. టోబియస్ కథ మనకు గుర్తు చేస్తుంది, దేవునిపై నమ్మకం ఉన్నప్పుడు గాయాలు కూడా సాక్ష్యాలుగా మారతాయి. మనం ప్రార్థిద్దాం, హింసను ఎదుర్కొంటున్న క్రైస్తవులకు దేవుడు ధైర్యం, రక్షణ మరియు ఆశను ఇవ్వాలని. కడునా మరియు బోర్నో ప్రాంతాల్లో క్రైస్తవులపై హింస జరిగింది. నవంబర్ పదకొండున రెండు వేల ఇరవై ఐదు స్థలం నైజీరియాలోని కడునా, బోర్నో ప్రాంతాల్లో జరిగిన తాజా దాడుల్లో ఏడుగురు క్రైస్తవులు మరియు పన్నెండేళ్ల బాలుడు మృతి చెందాడు. ఈ దాడుల సమయంలో ఇల్లు, ఒక చర్చ్ భవనం మరియు గ్రామ కేంద్రం పూర్తిగా దగ్ధమయ్యాయి. స్థానిక గ్రామాలు తీవ్ర భయాందోళనలో మునిగిపోయాయి. స్థానిక వర్గాల ప్రకారం ఈ దాడులు సాయుధ తీవ్రవాద గుంపులు మరియు మిలిటెంట్ల చేత జరిపింపబడింది. పోలీసులు మరియు సైన్యం దర్యాప్తు ప్రారంభించినప్పటికీ దాడుల మూలం ఇంకా స్పష్టంగా తెలియలేదని అధికారులు తెలుపుతున్నారు. నైజీరియా ప్రభుత్వం మరియు మానవ హక్కుల సంస్థలు భద్రతా చర్యలు బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తున్న హింస ఇంకా కొనసాగుతుందని నివేదికలు సూచిస్తున్నాయి. ఈ సంఘటన ఆఫ్రికాలోని క్రైస్తవులపై జరుగుతున్న నిరంతర హింస మరియు మతపరమైన అసహనంకు మరో ఉదాహరణగా నిలిచింది. నైజీరియా ఉత్తర ప్రాంతాల్లో ఉన్న చిన్న చర్చిలు మరియు విశ్వాసుల గ్రామాలు నిరంతరం తీవ్రవాద దాడుల బెదిరింపులతో ఉన్నాయి. స్థానిక చర్చ్ నాయకులు మరియు పాస్టర్లు ప్రజలను ప్రార్థనలో, ఐక్యతలో మరియు విశ్వాసంలో నిలవబడమని పిలుపునిస్తున్నారు. అంతర్జాతీయ క్రైస్తవ సంస్థలు, ముఖ్యంగా ఓపెన్ డోర్స్, ఏసియన్ మరియు సిఎస్ఎన్ ఈ ఘటనపై ఆందోళన వ్యక్తం చేసి సహాయం మరియు రక్షణ చర్యలు కోరాయి. ప్రపంచ క్రైస్తవ సమాజం ప్రార్థన, సహాయం మరియు న్యాయం కోసం వాదనలో ఐక్యంగా నిలుస్తూ నైజీరియాలో శాంతి కోసం దేవుడు జోక్యం చేసుకోవాలని ప్రార్థిస్తున్నారు. మనము ప్రార్థిద్దాం. నైజీరియాలోని విశ్వాసులు భయాన్ని కాదు, ధైర్యాన్ని అనుభవించాలి. హింసను కాదు, దేవుని రక్షణను చూడాలి అని. A S C A P twenty twenty five క్రైస్తవ సంగీత అవార్డులు ప్రకటించబడ్డాయి. Christian Music Excellence Awards November పది రెండు వేల ఇరవై ఐదు, స్థలం Nashville, Tennessee, America. A S C A P Christian Music Awards రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన క్రైస్తవ గాయకులు, పాటల రచయితలు మరియు ప్రచురణకర్తలు అవార్డులు అందుకున్నారు. ఈ సంవత్సరపు అవార్డుల్లో ఆధునిక ఆరాధన గీతాలు, కాంటెంపరరీ Worship సాంగ్స్ మరియు గాస్పెల్ మ్యూజిక్ ట్రాక్స్ ప్రధానంగా గుర్తింపు పొందాయి. ప్రముఖ ఆరాధన బృందాలు, గాయకులు మరియు సంగీత దర్శకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రశంస మరియు విశ్వాసానికి కీర్తినిచ్చారు. ఈ కార్యక్రమం క్రైస్తవ సంగీత ప్రపంచంలో సృజనాత్మకత, ఆరాధన మరియు దేవుని కీర్తిని వ్యక్తపరిచే వేదికగా నిలిచింది. అవార్డుల జ్యూరీ ప్రకారం ఈ సంవత్సరపు పాటలు ప్రార్థనను సంగీతంగా మార్చిన శక్తివంతమైన గీతాలు అని ప్రశంసించబడ్డాయి. ఈ కార్యక్రమంలో కొత్తగా ఎదుగుతున్న యువ క్రైస్తవ సంగీతకారులు తమ ప్రతిభను చూపిస్తూ ఆరాధనా సంగీతంలో కొత్త స్ఫూర్తిని తీసుకువచ్చారు. ఏఎస్సిఏపి సంస్థ ప్రకారం ఈ అవార్డులు సంగీతం ద్వారా విశ్వాసాన్ని జీవంగా మార్చే కళాకారులను గౌరవించడానికి ప్రతి సంవత్సరం నిర్వహించబడతాయి. కార్యక్రమం మొత్తం ప్రార్థన, స్తోత్రం మరియు సాక్ష్యాలతో నిండిన వాతావరణంలో సాగింది. ఈ అవార్డులు క్రైస్తవ సంగీత ప్రపంచంలో ఆరాధన మరియు ఆధ్యాత్మిక స్ఫూర్తి యొక్క ప్రాముఖ్యతను మళ్లీ గుర్తు చేస్తున్నాయి. ఈ వేడుక చివరగా అందరూ కలిసి ప్రార్థిస్తూ ఇలా చెప్పారు: సంగీతం దేవుని భాష, అది మన హృదయాన్ని ఆయన సన్నిధికి తీసుకువెళ్తుంది. ప్రార్థిద్దాం, క్రైస్తవ సంగీతం మరింత ప్రేరణగా, ఆరాధనగా మరియు విశ్వాసం నిలబెట్టే శక్తిగా మారాలని. ముంబైలో క్రైస్తవుల నిరసన, మత మార్పిడి బిల్లు రద్దు చేయండి, Freedom of Religion Bill protest twenty twenty five, November తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, స్థలం ముంబై, మహారాష్ట్ర. ముంబైలో క్రైస్తవ సంస్థలు మరియు చర్చ్ నాయకులు మహారాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియస్ బిల్ పై నిరసన వ్యక్తం చేశారు. నిరసన నవంబర్ తొమ్మిదిన జరిగింది. ఇందులో పాస్టర్లు, మత నాయకులు, విద్యా సంస్థల ప్రతినిధులు మరియు క్రైస్తవ సంఘాలు పాల్గొన్నారు. నిరసనకారులు తెలిపారు, ఈ బిల్ సేవా కార్యక్రమాలు, విద్య మరియు వైద్య సహాయాలు వంటి కార్యకలాపాలకు కూడా మతం మార్పిడిగా పరిగణించే ప్రమాదం ఉందని చర్చ్ నాయకులు పేర్కొన్నారు. మేము మత మార్పిడి చేయడం లేదు, సేవ చేయడం మా ధర్మం అని. వారి ప్రకారం ఈ బిల్లు భారత రాజ్యాంగం కల్పించిన మత స్వేచ్ఛ హక్కును దెబ్బతీస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ బిల్లును మత స్వేచ్ఛకు వ్యతిరేకం కాదు అని, ఇది కేవలం భద్రతా చర్య మాత్రమే అని సమర్థిస్తుంది. మానవ హక్కుల సంస్థలు, పౌర సమాజ ప్రతినిధులు మరియు మత ఐక్యత వేదికలు ఈ నిరసనకు మద్దతు తెలిపాయి. నిరసనలో శాంతి ప్రార్థనలు, గీతాలు మరియు faith is not a crime అనే నినాదాలు వినిపించాయి. ఈ ఘటన భారతదేశంలో మత స్వేచ్ఛ మరియు మానవ హక్కులపై పెరుగుతున్న చర్యలకు మరో దిశను చూపుతోంది. క్రైస్తవ నాయకులు అన్నారు, మేము దేశాన్ని ప్రేమిస్తున్నాం, అదే ప్రేమతో ప్రజలకు సేవ చేస్తున్నాం. మత స్వేచ్ఛ దేవుని వరం. ప్రార్థిద్దాం, భారతదేశం మత స్వేచ్ఛ, సహనం మరియు న్యాయం నిలబెట్టుకునే దేశంగా నిలవాలని. సిబిసిఐ స్పందన: మేము భారతీయులము కానీ హిందువులము కాదు. Catholic bishops response to R S S chief statement. November పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, స్థలం న్యూఢిల్లీ, భారతదేశంలో. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ చేసిన India is a Hindu Rashtra, Hindu రాష్ట్రమే భారత్ వ్యాఖ్యపై Catholic Bishops Conference of India C B C I అధికారిక ప్రకటన విడుదల చేసింది. సిబిసిఐ పేర్కొంది, మేము గర్వించే భారతీయులము కానీ హిందువులము కాదు. మతం ఒక వ్యక్తిగత విశ్వాసం, దేశభక్తి దీనికి వేరే విషయం. ప్రకటనలో సిబిసిఐ భారత రాజ్యాంగం అన్ని మతాలకు సమాన గౌరవం మరియు హక్కులు కల్పిస్తుంది అని గుర్తు చేసింది. సిబిసిఐ స్పష్టం చేసింది, భారతదేశం హిందూ రాష్ట్రము కాదు, సెక్యులర్ మరియు బహుమత సమాజంగా కొనసాగాలి అని. ఈ ప్రకటనకు క్రైస్తవ సంస్థలు, మత స్వేచ్ఛా సంఘాలు మరియు పౌర సమాజ నాయకులు మద్దతు తెలిపారు. సిబిసిఐ అధ్యక్షులు చెప్పారు, మేము దేశాన్ని ప్రేమిస్తున్నాము. దేశభక్తిని ఎవరైనా మతంతో కాదు, మన నైతిక విలువలతో కొలవబడుతుంది. ఈ స్పందన భారతదేశంలోని మతపరమైన వైవిధ్యం మరియు రాజ్యాంగ విలువలను కాపాడే స్పష్టమైన సందేశంగా నిలిచింది. మతపరమైన ఐక్యతను కాపాడుతూ సిబిసిఐ అన్ని మతాల ప్రజలను శాంతి, పరస్పర గౌరవం మరియు సంభాషణలో ఉండమని పిలుపునిచ్చింది. విశ్లేషకుల ప్రకారం సిబిసిఐ యొక్క ఈ ప్రకటన భారత క్రైస్తవ సమాజం యొక్క సామాజిక బాధ్యత మరియు ప్రజాస్వామ్య నిబద్ధతను స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ స్పందన ద్వారా చర్చ్ రాజ్యాంగం, మానవ హక్కులు మరియు సమానత్వం పట్ల తమ విశ్వాసాన్ని మరొకసారి ధృవీకరించింది. ప్రార్థిద్దాం, భారతదేశం శాంతి, వైవిధ్యం మరియు రాజ్యాంగ విలువలను కాపాడుతూ దేవుని నీతిలో నిలవాలని.
దేవుడు మనకు ఆశ్రయము మరియు బలము, కష్టకాలమందు సహాయకుడు. God is our refuge and strength and ever present help in trouble. కీర్తనలు నలభై ఆరు ఒకటి. ఈ రోజు క్రైస్తవ ప్రపంచం నుండి ప్రపంచ వార్తలు ఇవే. గుర్తుంచుకోండి, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా, ప్రతి చోట మనము క్రీస్తుకు సాక్షులమే నిలబడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you all.